Welcome to Y N C News. రాజమహేంద్రవరంలో ఆదిత్య తక్ష ఇంటర్నేషనల్ స్కూల్ నందు నూతన స్కూల్ క్యాంపస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆదిత్య శేషారెడ్డి గారి కీర్తి కిరీటంలో మరో మైలురాయి ఈ ఆదిత్య తక్ష స్కూల్. అద్భుతమైనటువంటి ప్రాంగణంలో అంతర్జాతీయ స్థాయిలో విద్యార్థుల్ని కేవలం చదువులో మాత్రమే కాకుండా వ్యక్తిత్వ వికాసం విషయంలో కూడా సంపూర్ణమైనటువంటి పౌరులుగా తయారు చేయడానికి వీలుగా అన్ని రకాల సదుపాయాలతోటి ఈ పాఠశాలని రూపొందించినటువంటి విధానం నిజంగా మనందరికీ కూడా గర్వకారణం అనేటువంటి మాట తెలియజేస్తుంది. దాంతోపాటు వారి కోడళ్ళు ఇద్దరు కూడా ఈ స్కూల్ని రన్ చేయటం విషయంలో, దీన్ని అద్భుతమైన తీరులో రూపొందించడంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని ఒక అంతర్జాతీయ స్థాయి పాఠశాలను తయారు చేయడానికి వారు చేసిన కృషిని కూడా ప్రత్యేకంగా ఖచ్చితంగా ఇది ఈ ప్రాంతంలో మాత్రమే కాకుండా రాష్ట్రంలోనే అగ్రగామి సంస్థగా రూపొందటానికి వీలుగా అన్ని రకాల సదుపాయాలు లభిస్తున్నాయి.
నైన్ నైన్ డౌన్ చేయి మైక్, రెండు మైకులు డౌన్ చేయను.
ఇక్కడ చూసాం మేము లోపలికి వెళ్ళి, అది ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కానివ్వండి, లేకపోతే సంగీతం కానివ్వండి, లైబ్రరీ కానివ్వండి, అదేవిధంగా టెక్ హబ్ కానివ్వండి, ఇవన్నీ చూస్తే ఒక స్టూడెంట్ లోపలికి వచ్చిన తర్వాత సంపూర్ణమైనటువంటి స్టూడెంట్గా బయటకు వచ్చేదానికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. వీటన్నిటినీ ఉపయోగించుకుని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా దీన్ని బాగా ముందుకు తీసుకువెళ్ళి వాళ్ళ విద్యార్థులందరూ కూడా బాగా చదువుకుని ఉత్తమమైనటువంటి పౌరులుగా రూపుదిద్దబడాలనేటువంటి ఆకాంక్షను తెలియజేస్తూ మరొక మారు శేషారెడ్డి గారికి వారి కుటుంబానికి కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.